నమస్కారం. ఈరోజు మన Husnabad పట్టణంలో మనము ప్రముఖ సామాజిక విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు, కవి, రచయిత, ప్రతి సమస్య మీద నిరంతరం తన గళముతో, తన యొక్క రచనలతో, తన యొక్క కావ్యాలతో ప్రజలను మాటలతో రేకెత్తిస్తూ మనకు కావాల్సినటువంటి మాటలన్నింటినీ మాట్లాడడానికి మన ముందుకు వచ్చారు. ఈరోజు మన రుద్ర ఛానల్కి వచ్చారు. సో మరి ఈరోజు తను తీసుకున్నటువంటి అంశం మన యొక్క రైతు భరోసా మీద ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా ఉంది అనేది మనం ఇవాళ చూద్దాము. సార్ నమస్కారం. సార్ చెప్పండి, రైతు భరోసా గురించి ఏంటి?
రైతు భరోసా అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో తొలి ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో 2016లో ఒక ఆలోచన చేసింది. ఓట్లను దండుకోవడానికి ప్రభుత్వం శాశ్వతం చేసుకునే క్రమం లోపల మెజారిటీగా రైతు వర్గాన్ని కనుక తమ ఆధీనం చేసుకుంటే నిరంతరం గెలవచ్చు అనేటువంటి ఉద్దేశంతో రైతు బంధు అనే పేరు పెట్టడం జరిగింది. కానీ దాని యొక్క లక్ష్యము నెరవేరకుండానే ఏ వర్గాలకైతే పేద వర్గాలు, పేద రైతులు, కౌలు రైతులు, దయనీయ స్థితిలో ఉన్నటువంటి పేద రైతులకు వాళ్ళకు భరోసా ఇచ్చే కార్యక్రమము వాస్తవంగా రైతు బంధు. కానీ చివరికి ఆచరణలో ఏమైందంటే మొత్తం వందలాది ఎకరాలు ఉన్నటువంటి భూస్వామ్య వర్గానికి, పెట్టుబడిదారులకు, అలాగే గుట్టలు, చెట్లు, పుట్టలు, ఇండ్ల స్థలాలకు కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా అది అబాస్పాలైంది. ఆ రకంగా ఇటీవల ఒక నివేదిక ప్రకారంగా 800 కోట్లు, 80,000 కోట్లు ఉంటే మనకు 26,000 కోట్ల రూపాయలు, 80,000 కోట్లు మొత్తం ఖర్చు చేస్తే 14 విడతల్లో 26,000 కోట్ల రూపాయలు అప్పనంగా పెట్టుబడిదారు వర్గాలకు కట్టబెట్టిందని నివేదిక తెలియజేస్తాను. కాబట్టి దాన్ని మార్చుకోవాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నది.
అంటే ఇప్పుడు ఏమంటున్నారు?
ప్రస్తుతం ఏమిటంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వానికంటే మిన్నగా ఉచితాలు, కాయిదాలు, వాగ్దానాలు ఇష్టం ఉన్నట్టుగా ప్రజలకు ఇవ్వడం జరిగింది. అంటే ఎన్నికల్లో గెలవడానికి ఇవాళ ఇదే మంత్రం అనేటువంటి ఆలోచన రాజకీయ పార్టీలు మొదలు విరమించుకోవాలి. దానికి కాంగ్రెస్ పార్టీ కూడా మినహాయింపు కాదు. అయితే ఎట్లాగూ అధికారంలోకి వచ్చింది కనుక వెంటనే తన హయాంలో ఇవ్వనటువంటిది ఇష్టం ఉన్నట్టుగా తప్పు చేసినటువంటి బీఆర్ఎస్ కూడా ఎప్పుడు ఇస్తావు రైతు బంధు అని గగ్గోలు పెడుతూ శాపనార్థాలు పెడుతున్న సందర్భం ఉంది కనుక ప్రభుత్వం ఇటీవల రైతు భరోసా మీద ఒక నిర్ణయం తీసుకోవడానికి సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి చాలా సంవత్సరాలు అయితే కాలేదు, మరి కొన్ని నెలలు మాత్రమే అయిందని. మరి అతను 10 సంవత్సరాలలో చేయని అభివృద్ధి మరి ఇతన్ని 6 నెలల్లో మాత్రమే చేయాలని అడుగుతున్నారు. మరి అది ఎంతవరకు సమంజసం?
వాస్తవంగా ఇప్పుడు 7 మాసాలు అయింది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కూడా ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క తప్పిదాలు, ఆర్థిక అరాచకత్వము, అప్పుల పాలు చేసి సామాన్యుల్ని పరంగా పెట్టిన కారణంగా మేధావులు, బుద్ధిజీవులు, అలాగే ప్రజలు కూడా అందరూ ఈ ప్రభుత్వం ఎప్పుడు దిగిపోవాలనేటువంటి ఒక ఆగ్రహంతో ఉన్నారు. ఆ పర్యవసానంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ నిజంగా పూర్తి 100% కాంగ్రెస్ మీద అభిమానంతో కాదు, కానీ ప్రత్యామ్నాయం వేరే పార్టీ లేదు కనుక కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది.
మరి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేరితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలలో స్థానాన్ని సంపాదిస్తుంది అని మేము అనుకుంటున్నాము. దీనికి మీరు ఏమంటారు? ఏకీభవిస్తారా?
అందుకే ఇప్పుడు ఈ రైతు భరోసా, వాళ్ళు రైతు బంధు పెడితే రైతు భరోసా అనేటువంటి పేరుతో ప్రస్తుత ప్రభుత్వం అమలు చేయడానికి పూనుకోవడంతో పాటు వాళ్ళు పంటకు 5,000 చొప్పున ఇస్తే వీళ్ళు 7,500 చొప్పున ఇస్తామని, అట్లాగే కౌలు రైతులకు కూడా చెల్లిస్తామని, తర్వాత భూమి లేని రైతులు కూడా, భూమి లేని నిరుపేదలు కూలీలు కూడా వాళ్ళకు కూడా రైతు భరోసా ఇస్తామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇవాళ రైతులు కార్మికుల మధ్యన ఒక తేడా, భూస్వాములు రైతుల మధ్యన ఒక తేడా ఉన్నది. అంతరాల వ్యవస్థ ఈ భారతదేశంలో కొనసాగుతున్నది. కాబట్టి మరి ఏం పని లేకుండా కేవలం రెక్కాడితే కాని డొక్కాడిని నిరుపేదలు కూడా భూమి మీద చేతులు వేసుకొని పనిచేస్తారు కనుక వాళ్ళకు కూడా ఇస్తామన్నారు, తప్పు లేదు ఆ విషయం. కానీ ప్రధానమైన విషయం ఏంటంటే ఇప్పుడు చాలా చోట్ల అడిగేది, అయ్యా మాకు విద్యా వైద్యం కనుక నాణ్యమైన స్థాయిలో ప్రభుత్వ ఆధ్వర్యం లోపల మా పిల్లలకు మా కుటుంబాలకు అందిస్తే మాకు ఏ ఉచితాలు లేకున్నా పర్వాలేదు. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా తను సంపాదించే ఆదాయంలో 60 నుండి 70% విద్య వైద్యానికే ఖర్చు అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటి అంటే ఉచితమైనటువంటి పథకాలు ఇవ్వండి, కానీ విద్య, వైద్యం వీటికి మాత్రమే పెట్టాలని మీరు అంటున్నారు.
అవును, అయితే విద్యా వైద్యం అంటే ఇప్పుడు ప్రజలు కూడా కొందరు డిమాండ్ చేస్తారు. అయితే ఇటీవలి కాలంలో గత వారం 10 రోజులుగా ప్రభుత్వము జిల్లా స్థాయి లోపల రైతు భరోసా సభలు సమావేశాలు నిర్వహిస్తారు. అంటే రైతు సంఘాలతోని ప్రజలతో మాట్లాడి మీ అభిప్రాయం ఏంటిది, కంటిన్యూ చేయమంటారా, ఇవ్వమంటారా, వద్దంటారా అనేటువంటి విషయంతో చర్చ జరుగుతున్నది.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఒకేసారి ప్రభుత్వం తన ప్రకటన రద్దు చేస్తే ప్రజలు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. కానీ భవిష్యత్తు లోపల ఈ రైతు భరోసా విధానాన్ని రద్దు చేసుకునే క్రమం ఉండాలి. కానీ ప్రస్తుతానికి ఉండవలసిన కొన్ని నిబంధనలు మీకు నేను ముందుంచుతాను. ఏంటంటే 5 ఎకరాల పరిధి వరకు మాత్రమే రైతులకు ఇవ్వడం ద్వారా ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చుకునే అప్పుల పాలయ్యే బదులు వాళ్లకు ప్రభుత్వం ఇచ్చే ఆసరా భరోసాగా ఉంటుంది తాత్కాలికంగా కొత్త విధానం వచ్చేంత వరకు. అట్లాగే ఉద్యోగులకు, బాగా తర్వాత ఆర్థికంగా ఉన్న వాళ్లకు, వ్యాపారులకు, అధిక ఆదాయం ఉన్నటువంటి వాళ్లకు మినహాయింపు ఇవ్వాలి, వాళ్ళకు ఇవ్వకూడదు. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ప్రజాధనము ఎవరికి చెందాలి రాజ్యాంగబద్ధంగా అంటే పేద వర్గాలకు చెందాలి కనుక అందుకోసమే మరి అల్పాదాయ వర్గాలకు మాత్రమే ఇవ్వడం ద్వారా మనం కొంత ఆదాయాన్ని కాపాడుకోవచ్చు, ప్రజాధనాన్ని ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి నిరుపేదల ప్రభుత్వం అని కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి నుండి పేరుంది. మరి దీనికి మీరేమంటారు?
వాస్తవమే, నిరుపేదల ప్రభుత్వం ఉన్నది కాబట్టి నేనేమంటున్నా అంటే, అందుకే గతంలో 1990-95 ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఉపాధ్యాయ సంఘం ఏపీటీఎఫ్లో నేను క్రియాశీలకంగా పనిచేసిన. ఆనాడు మేము ఒక నినాదం ఇచ్చినాం, ఇలా జీతాలు పెంచడం కాదు ధరలు తగ్గించాలని ఆనాడు నినాదం ఇచ్చినాం. జీతాలు పెంచితే ఉద్యోగులకే పెరుగుతాయి, కానీ ధరలు తగ్గిస్తే పేదవానికి కూడా తక్కువ ధరకు లాభం జరుగుతుంది. ఈ శాస్త్రీయమైనటువంటి అవగాహనతోనే మేము 95 ప్రాంతం లోపలనే మేము పెద్ద ర్యాలీలు చేసాం. ఇప్పటికి కూడా మేము చేస్తున్న డిమాండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిజంగా చెప్పాలంటే నిత్యావసరాలతో పాటు మౌలికమైన వస్తువులు, గృహ నిర్మాణపరమైన కావచ్చు, ఏదైనా కూడా సామాన్య ప్రజలు వాడకంలో ఉండేటువంటి ఏవైనా కూడా ధరలను తగ్గించే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. కేంద్రం మీద రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఒత్తిడి చేసి ధరలను తగ్గించే ప్రయత్నం చేయాలి. అట్లాగే ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలను భర్తీ చేయాలి. తర్వాత పేద వర్గాలు, ముఖ్యంగా బీసీ వర్గాలకు రాజ్యాంగం లోపల ఎక్కడ అవకాశం లేదు. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, మిగతా ఆధిపత్య కులాలకేమో నాయకత్వం వాళ్ళ చేతిలో ఉంది, చట్టసభలు అంతా వాళ్ళే. కానీ బీసీ వర్గాలు 56% ఉంటే వాళ్ళకి అవకాశం లేదు. కనుక వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలను కల్పించడం ద్వారా మనకు కొన్ని వాళ్ళకు రుణాల సౌకర్యం కల్పించి, ఆ రుణ సౌకర్యం కల్పిస్తే ఆ రుణ సౌకర్యం తీసుకొని స్వయం ఉపాధి పథకం, చిన్న చిన్న షాప్ పెట్టుకోవడం కానీ ఇంకేదైనా పెట్టుకునే అవకాశం ఉంటుంది. కొంత మాఫీ చేస్తే ఆ కుటుంబాలు బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు భరోసా అనేటువంటిది ఇప్పుడు ఇప్పటి వరకు మాత్రం ప్రభుత్వం 5,000 ఉంటే 7,000 ఇస్తాను, రైతు కూలీలకు కూడా ఇస్తాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. కొంతమంది వద్దంటుండ్రు, కొంతమంది 10 ఎకరాలకు ఇవ్వాలంటుండ్రు, తర్జన భర్జన జరుగుతున్నది. కానీ నా అభిప్రాయంలో మాత్రం 5 ఎకరాలకు పరిమితం చేసి, అల్పాదాయ వర్గాలకు పరిమితం చేసి, భూస్వాములకు, సంపన్న కుటుంబాలకు రద్దు చేయడం ద్వారా ఆ నిధులను ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు మళ్లించినట్లయితే బాగుంటుంది. తర్వాత కాలంలో మాత్రం ఎవరు పంట పండిస్తారో, క్షేత్రస్థాయిలో ఎవరు దున్ని పంట పండిస్తారో వాళ్ళు పండించే పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. అట్లాగే ఇప్పుడు సబ్సిడీ ఇస్తా అని చెప్తా ఉన్నారు. దాన్ని ఏమంటున్నాం మనం? ఇప్పుడు చెప్తా ఉన్నారు చూడండి, క్వింటాల కింద మేము ఇస్తామని చెప్తాను, బోనస్.
అవును.
కాబట్టి పంట పండించినటువంటి రైతుకు ఎవరైనా కావచ్చు, కౌలు రైత, ఒరిజినల్ రైత మనకు సంబంధం లేదు.
బోనస్.
పంట పండించి ఎవరైతే మార్కెట్లో తీసుకుపోయి అమ్ముతారో వాళ్లకు బోనస్ ఇవ్వడంతో పాటు, ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బోనస్ ఇవ్వడంతో పాటు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మేరకు ధర, మద్దతు ధర కనుక వాళ్ళకు చెల్లించినట్లయితే ఇంతకంటే మంచి లాభం ఉంటుంది. అప్పుడు ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న ప్రకారం ఏం జరుగుతుందంటే, భూమి ఉంటుంది, తను ఏ కష్టపడడు, అమెరికాలో ఉంటాడు, ఇంగ్లాండ్లో ఉంటాడు, కానీ గవర్నమెంట్ పుణ్యానికి ఇచ్చే పైసలు వాళ్ళ జేబులో పడుతుంది. ఇక్కడ ఎవరైతే భూమి మీద కష్టపడి చెమట పడిసి బురదలో దిగి పనిచేస్తుండో అతనికి ఎలాంటి ఆస్కారము లేదు. కనుక కౌలు రైతులకు కూడా ఇస్తామని ప్రభుత్వం అంగీకరించింది. దాన్ని శాస్త్రీయ పద్ధతిలో నిర్వచించి కౌలు రైతులు ఎవరు వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఇటీవల గత ప్రభుత్వ హయాంలో 10 ఏళ్లలో 8,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అందులో 40% మంది రైతులు కౌలు రైతులే. కనుక రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం ఈ దేశానికి మంచిది కాదు, రైతు కంట కన్నీరు రాకూడదు. కనుక కౌలు రైతులకు కూడా భరోసా ఉండే విధంగా అది ఓకే.
దేశానికి వెన్నెముక రైతు అంటారు కదా.
అందుకోసమే రైతుల కంట కన్నీరు రాకుండా ఉండాలంటే ప్రస్తుతానికి కౌలు రైతులకు కూడా ఇది వర్తింపజేసి తర్వాత వచ్చే క్రమం లోపల వాళ్లకు మనం ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా బోనస్ ఇవ్వడం, ధర పెంచడం, మద్దతు ధర ప్రకటించడం ద్వారా ప్రభుత్వము న్యాయం చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రజా సంపద ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ చెందే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమనుకుంటారు, రుణమాఫీ అంటుండ్రు. రుణమాఫీ ఎవరికి? రైతులకే. తర్వాత పరికరాలు, ట్రాక్టర్లు ఉచితంగా ఇస్తానంటారు వాళ్ళకే, రైతు బంధు వాళ్ళకే అనేటువంటి ఒక దురభిప్రాయం కార్మికులు, పేదవాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళలో ఉన్నది.
నాని మాట్లాడు.
దాన్ని తొలగించాలంటే ఇవాళ పనిచేసే వారికి ప్రతిఫలం దక్కాలి, పని లేని వాళ్ళకు ఉపాధి కల్పించడంతో పాటు రైతులకు వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర, బోనస్ కనుక ఇచ్చినట్లయితే హాయిగా ఉంటుంది. మొత్తంలో చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, అతను ఏ వర్గానికైనా చెందని, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్లకు విద్యా వైద్యాన్ని పూర్తి స్థాయిలో నాణ్యమైన స్థాయిలో ఉచితంగా అందించాలి. దానికి ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉందని నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు సామాజిక విశ్లేషకులు, ప్రముఖ రచయిత వడ్డేపల్లి మల్లేశం గారు ఈరోజు మన రుద్ర న్యూస్కు వచ్చి తమ అమూల్యమైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సందేశానికి మా రుద్ర న్యూస్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతటితో నమస్కారం, ధన్యవాదాలు.